మెగాస్టార్ చిరంజీవి మన శంకర్ వరప్రసాద్ గారు ఫస్ట్ సింగిల్ మీసాల పిల్ల వైరల్ సెన్సేషన్. ముప్పై ఆరు మిలియన్ వ్యూస్ తో గత పదమూడు రోజులుగా ఇండియాలో నంబర్ వన్ ట్రెండింగ్ కొనసాగుతుంది. ఈ సాంగ్ కు సోషల్ మీడియాలో విపరీతమైన రెస్పాన్స్ వస్తుంది. మెగాస్టార్ Chiranjeevi most awaited family entertainer మన శంకర్ వరప్రసాద్ గారు. హిట్ మెషిన్ అనిల్ రావిపూడి దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం ఫస్ట్ సింగిల్ మీసాల పిల్లతో మెగాస్టార్ చిరంజీవి ఇంటర్నెట్ ను షేక్ చేస్తున్నారు. భీమ్స్ సిసిరోలియో స్వరపరిచిన energetic melody instant chart buster గా మారడమే కాకుండా తెలుగు పాటకు దేశవ్యాప్తంగా అరుదైన ఘనతను సాధించింది. విడుదలైన కొద్ది రోజుల్లోనే మీసాల పిల్ల యూట్యూబ్ మ్యూజిక్ ఇండియాలో నంబర్ వన్ స్థానానికి చేరుకుంది. వరుసగా పదమూడు రోజులు అగ్రస్థానాన్ని కొనసాగించి ముప్పై ఏడు మిలియన్లకు పైగా వ్యూస్ సంపాదించింది. ఈ పాట పాన్ ఇండియా సంచలనంగా మారింది. నేషనల్ మ్యూజిక్ స్టేజ్ పై తెలుగు సినిమాకు ఇది ప్రౌడ్ మూమెంట్. మన శంకర వరప్రసాద్ గారు పండగ వాతావరణంలో కుటుంబ భావోద్వేగాలు, వినోదం, నాస్టల్జియాతో నిండిన ఎంటర్టైనర్ గా రూపుదిద్దుకుంటోంది. మీసాల పిల్ల పాట చిరంజీవి గారి టైమ్లెస్ చార్మ్, అద్భుతమైన డాన్స్ మూవ్స్, హ్యూమర్ తో ఆకట్టుకుంటోంది. ఇందులో హీరోయిన్ గా నటించిన నయనతారతో ఆయన కెమిస్ట్రీ కొత్తదనాన్ని తీసుకొచ్చింది. ఈ పాటలోని ఎనర్జెటిక్ బీట్లు సంగీత దర్శకుడు భీమ్స్ సిసిరోలియో అద్భుతంగా సమకూర్చారు. ఉదిత్ నారాయణ్, శ్వేతా మోహన్ వోకల్స్ పాటకు నాస్టల్జిక్ టచ్ ఇచ్చి అందరికీ ఒకేలా కనెక్ట్ అవుతుంది. ఈ పాటలోని క్యాచీ హుక్ స్టెప్ ఇప్పటికీ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ అభిమానులు పెద్ద ఎత్తున రీక్రియేట్ చేస్తున్నారు.